సరివారినకుగా దేవి, ఈ రుణబాధ కడుంగర దుర్భరము కదా చూడు, సరివారినకు వాటు. పిమ్మట పిమ్మట మనశ్చాంచల్య రోగం అనంతరము అనంతరము ఆహారమునందనిష్టము అటు మీద దేహజాడ్యంబు అటల్ అటల్ మరణం పెక్కు దినములు మంచాన జీర్ణించి జీర్ణించి ఇంటిలో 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 ప్రాణులకు ప్రాణులకు నవ్యధన కంటెల్ దుస్సహం వేదికన్. దేవి, మందభాగ్యున్ననైనా నేను ఇప్పుడేమి చేదును దేవి? నిర్వశేషముగా నిర్వశేషముగా ఆ మురులు తీర్చివేసుకుని సంతోషించు భాగ్యం నాకు లేకపోయి కదా దేవి. నేను ఇప్పుడేమి చేదును దేవి?
నాథ, మీరు పట్టున ధైర్యమును వహించి మీరు పట్టున ధైర్యమును వహించి నా మనవిని నా మనవిని ఎంచుక ఆలకెప్పుడు నాథ, ఆలకెప్పుడు. కాలగతి నాథ, కాలగతి సర్వ సంపదల్ కోల్పోవా.
నాథ మిగుల సిరి, నాథ మిగుల సిరి నాకు మీరును, నీకు నేనే. నాథ కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను మిగుల సిరి నాకు మీరును, మీకు నేనే నాథ, మీకు నేనే. కావున బానిసగా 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 నన్ను ఏ కలవానికే నీ అమ్ముకొనుడు.
దేవి, అంతటి రాజదండితకు ఆత్మజమై కపువంతకంత విశ్రాంత యుధా విశాలుని సంకురు పాలుని ఇల్లు దుచ్చి పాశ్వంతకుల ప్రసిద్ధి ఒక వర్ణ ధరించిన జ్యేష్ఠురాలు ఒక్కనికి ఒక్కనికి బానిసగా ఆటగా నమ్ముకుందునా?
నాథ నీచంబని సంకోచింపవలదు నాథ, నీచంబని సంకోచింపవలదు నాథ. సత్య ప్రతిష్టకయునచ్చు నీచ కృత్యంబులను, సత్య ప్రతిష్టకయునచ్చు నీచ కృత్యంబులను సగౌరవంబులేగును కదా నాథ, సగౌరవంబులేగును.
జీవితేశ్వరి, జీవితేశ్వరి, సుగుణ సుమవల్లి, కఠిన కర్మునకు నేనెంత కుంచాలను దేవి, నేనెంత కుంచాలను దేవి. హృదయమా, హృదయమా, నేటితో అభిమానమును వదలివేయము. హృదయమున హృదయమున ఎగ్గు సిగ్గుల వదలి వేసి
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైకకు వంత కంత యశ్రంత యశో విశాలుని త్రిశంకును పాలుని ఇల్లు జొచ్చి
భాస్వంత కుల ప్రసిద్ధి కరవంత నా హృదయమున నా హృదయమున ఎగ్గు సిగ్గుల వదలివేసి ఓ శివా నిన్ను నిన్ను పోదలచిన వాడవాడల వాడవాడల వాడల నిన్ను కొలువారి నిన్ను కొలువారి వారి నూర వెతకి కొన పోవుదవు కదా లతాంగి హాయ్ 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 హాయ్.
ఆహా ఆహా గురుదేవా, మహానుభావ, ఆనాడు ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధము ఒక్క అబద్ధము ఆడించదనని నేను మీతో పలికిన పలుకులు యథార్థములు, అవునా? మరి ఆ ఒక్క అబద్ధము కోసము ఆ ఒక్క అబద్ధము కోసము నేను మీకు చెల్లింపవలసిన గురుదక్షిణ నిశ్శేషముగా చెల్లించుకొనుట కొరకు ఆహా నా శక్తివంచన లేకుండా ప్రయత్నము చేయుచున్నాడన్న గురుదేవా. కానీ కానీ మన ప్రయత్నములు విఫలయత్నములుగునేమని నా మనంబెల్లో శంకించుచున్నది. హరిశ్చంద్రుడు సామాన్యుడు కాదు. పాపము కుసుమ సుకుమారి రాణివాసంపు భోగ భాగ్యంబులు అనుభవింపవలసిన ఆ మహాతల్లి నిర్భాగ్యురాలై ఆ ఘోరారణ్యమున పడరాని పాట్లు పడి కాళ్ళయందు కంటకములు విరిగి పాపము నడువలేక నడువలేక నడుతున్న ఆ మహాతల్లిని కూడా సేద తీర్చలేదు ఇతని సత్యము. కానీ ఇతని సత్యమును మరువకొన్నాడు. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. ఆహా, మరి నేను నా గురువు గారి కార్యక్రమమునకు ఇచ్చేసి నా కర్తవ్యము నెరవేర్చక ఊరుకుందునా? ఇంకా నా ప్రయత్నము కొనసాగించదను. ఏమయ్యా హరిశ్చంద్ర, నీచే నీచే కావలసిన బొంకులాడించుటకు నేను సంసిద్ధముగా ఉన్నానయ్యా. ఏమి మీకే ఈ బాధ నాకా? మీకే ఈ బాధ నాకా?